M NEWS కి స్వాగతం. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు శ్రీనివాసులపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ నిడదవోలులో మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గణేష్ చౌక్ సెంటర్లో కూటమి నాయకులతో కలిసి ధర్నా చేశారు. సాక్షి పత్రిక ప్రతులు చింపి వైఎస్ జగన్, భారతి, కృష్ణంరాజు, శ్రీనివాసుల చిత్రాలపై చెప్పులతో కొట్టి నిరసన తెలిపారు. నిందితులకు వ్యతిరేకంగా, సాక్షి పత్రికకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గణేష్ చౌక్ నుంచి ర్యాలీగా బయలుదేరి పోలీస్ స్టేషన్ కు చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తెలుగు మహిళలు నాయకులు మాట్లాడుతూ రాజధాని మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండించారు. సాక్షి పత్రికను, మీడియాను నిషేధించాలని కోరారు. సాక్షి పత్రిక సిబ్బంది, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతిలోనే నివసిస్తున్నారని గుర్తుపెట్టుకోవాలన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వేసులా కనపడ్డారా మీకు? అసలు సాక్షి పేపర్ నశింప చెయ్యాలి. సాక్షి పేపర్ రావడానికి లేదు ఆంధ్రాలో. భారతరెడ్డి నువ్వు ఆడదానివే కదా, బుద్ధి జ్ఞానం ఉండాలి. పరాయి ఆడవాళ్ళని వేసులు అంటారా? సిగ్గు శరం ఉండాలి. ఏమనుకుంటున్నారు మీరు లేడీస్ అంటే? అమరావతి మహిళలు వేసులా బుద్ధి జ్ఞానం ఉందా? సిగ్గు శరం ఉందా మీకు? ఆడవాళ్ళ కృష్ణరాజుని ముందు అరెస్ట్ చేసి బయటకు రానివ్వకూడదు. అసలు లేడీస్ అంటే గౌరవం లేని ఎదవలు ఆంధ్రాలో ఉండకూడదు ఎక్కడ. జై తెలుగుదేశం.
విజయవాడ అంటే సాక్షాత్తు కనకదుర్గాదేవి అవతరించిన ఊరండి అది. మేము దేవతల కొలువై ఉన్న ఊరుగా మేము చాలా ఈ ఆడవాళ్ళందరూ కూడా చాలా ఇదిగా చూసుకుంటాం. అది దేవతల ఊరని, రాజధాని అని ఎందుకన్నారంటే ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా సాక్షాత్తు అమ్మవారు ఉన్నది. మేము అందరం గౌరవించి చాలా ఇదిగా చూసుకుంటాం ఆ ఊరిని. అలానే అమరావతిని 5 సంవత్సరాలుగా మీరు అమరావతి గట్రా ఏమీ లేకుండా రైతుల్ని నానా ఇబ్బందులు పెట్టారు. బేసులు అంటున్నారు. అసలు వాళ్ళు లేడీస్ అసలు బయటకు వచ్చే వాళ్ళు కాదండి. మీరు ఇబ్బందులు భరించలేక కేవలం భూములు ఇచ్చిన పాపానికి వాళ్ళు బయటకు వచ్చి ధర్నాలు చేశారండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా ఇదిగా లేడీస్ని చాలా ఇదిగా చూసుకుంటారు పవన్ కళ్యాణ్ కానీ అంత ఇదిగా చూసుకున్న ఆయన మీరు చూడలేక మీరు అసూయపడి మీరు ఇలాంటి చెడు ప్రవర్తనలు ప్రవర్తించి ఇలాంటి మాటలు అన్నందుకు మిమ్మల్ని ఖండించాలి.
అమరావతి స్త్రీల మీద వాళ్ళు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు వాళ్ళు కూడా అటు వైఎస్ఆర్సీపీ కానీ వీళ్ళు మాట్లాడినటువంటి కుటుంబాలు కానీ వాళ్ళు కూడా అమరావతిలోనే నివసించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదే ఈ వాళ్ళు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మనం చెప్పుకోలేనటువంటి వ్యాఖ్యలు, అది కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా వర్తిస్తుంది అనే దాన్ని కూడా వాళ్ళు గుర్తెరగాలి. ఈవేళ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతిలోనే ఉంటున్నారు అనేది కూడా మీరు గుర్తెరగవలసినటువంటి అవసరం ఉందని ఘాటుగా మేమంతా కూడా హెచ్చరిస్తూ, ఈ అమరావతి స్త్రీలపై చేసినటువంటి వ్యాఖ్యలు యావత్ భారతదేశం కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఈ వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ కానీ యాజమాన్యం తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉందని, అలాగే వాళ్ళు దానికి కనీసం పశ్చాత్తాపం కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఈవేళ మన రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గపు చర్యలని అందరూ ఖండించి, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వెనకటికి కారణమైనటువంటి కొమ్మినేని శ్రీనివాస్ కానీ అలాగే మన కృష్ణరాజుని కూడా అందరూ కూడా తీవ్రంగా వాళ్ళు చేసినటువంటి చర్యలు ఖండిస్తున్నారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.